లేక ఎండిపోతున్న పొలాలు, రైతులను కన్నీరు పెట్టిస్తున్న కాంగ్రెస్ పార్టీ, మోసం చేసి గోస పెడుతున్న రాబందు పార్టీ అంటూ సోషల్ మీడియాలో ఈ పోస్టర్ తెగ వైరల్ అవుతుంది. ఏంటా అని దీన్ని ఆరా తీసే ప్రయత్నం చేసిన నేను. అసలు ఏం జరుగుతున్నది తెలంగాణలో? ఎందుకు గతంలో మీరు అందరూ కూడా చూశారు, ఎండాకాలంలో మత్తలు పోసిన పరిస్థితులు చాలా చెరువులు చాలా నియోజకవర్గాలలో చూసిన పరిస్థితి కనబడుతుంది. మరి ఇప్పుడు అంత కొడితే ఫిబ్రవరి కూడా పూర్తి కాలేదు, ఇవాళ ఎనిమిదో తారీఖే. ఎందుకు ఈ విధంగా జరుగుతున్నది అనేది ఒకసారి ఆరా తీసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూడండి తెలంగాణ ప్రజలారా, ఎండుతున్న తెలంగాణ మాగాణం, కాల్వలలో నీళ్లు లేక ఎండిపోతున్న పొలాలు, రైతులను కన్నీరు పెట్టిస్తున్న కాంగ్రెస్ పార్టీ. ఎందుకు కాంగ్రెస్ పార్టీ కన్నీరు పెట్టిస్తుంది? అసలు వీళ్ళకి ఏం అవసరం? వీళ్ళు కన్నీరు పెడితే కన్నీరు పెట్టించాల్సిన అవసరం ఏంది? మీరు రెండు విషయాలను తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం డిసెంబర్ తొమ్మిదో తారీఖున రైతు రుణమాఫీ అని ఒక అంశాన్ని చెప్పింది. ఇది ఒక అంశం. దాని తర్వాత పెట్టుబడి సాయం అన్నది, అదే మన కేసీఆర్ సాబ్ గతంలో ఇచ్చిన సాయం, పెట్టుబడి సాయం. దాని తర్వాత మీకు ఇంకొక అడుగు ముందుకేస్తే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా రైతులకు సంబంధించి అనేక రకాలుగా కూడా రైతు రాజ్యాన్ని నిర్మించబోతున్నామంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చాలా మంది నేతలు చెప్పిన మాటలు ఇవి. మరి ఇలాంటి పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ ఈరోజు అటు నాగార్జున సాగర్కు సంబంధించి క్రాప్ హాలిడేను ప్రకటించడం, ఇటు మరోవైపు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు సంబంధించి క్రాప్ హాలిడేను ప్రకటించడం, ఇది దేనికి సంకేతం? ఓ పక్కన రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం లేకనే అల్లాడిపోతున్నారే, మరో పక్కన ఇదే రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇబ్బంది పడుతున్నారు కదా. ఎందుకు తెలంగాణ ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో నీళ్ళు ఇవ్వలేకపోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం? ఇప్పుడు తెలంగాణ ప్రజల మధ్యలో తెలంగాణ మదిలో మొద మొదలైన ఒక ప్రశ్న ఏంటంటో తెలుసా? అరే మేము పద్నాలుగేళ్లు పోరాటం చేసినాం, ఎక్కడో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పెత్తందారి వ్యవస్థను తరిమి తరిమి తన్ని తన్ని పులిమేర దాటిచ్చినాం, మా రాష్ట్రాన్ని మేము సాధించుకున్నాం. కానీ రక్తపు చుక్క లేకుండా ఏది లేకుండా సాధించుకోలేకపోయినాం అనే ఒక బాధ ఇంకా దిగమింగుకుంటూ ఉన్న పరిస్థితి. అనేక మందికి ఒంటిపై గాయాలు, ఉద్యమకారులు ఇంకా ఇబ్బంది పడుతున్న చరిత్రను కూడా చూస్తున్నాం. మరి ఇలాంటి పరిస్థితులలో మనం కాపాడుకోవాల్సింది నీళ్లు, నిధులు, నియామకాలని చెప్పుకున్నాం కదా. ఈ నీళ్ల కోసం ఈ రైతన్న నెర్రలు వారిన పొలంలో కూర్చొని కన్నీళ్లు పెట్టుకొని ఇదే రైతన్న ఆ మట్టిలో కలిసిపోవాల్సిందేనా? తల్లి గర్భం నుండి జన్మించిన రైతన్న మళ్ళా భూతల్లి గర్భంలో కలవాల్సిందేనా? ఇది దేనికి సంకేతం తెలంగాణ ప్రజలారా? ఒకసారి ఆలోచించండి. రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి అయినా, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, ఎవరైనా కూడా, ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే రైతు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది. తెలంగాణ అంటే అన్నపూర్ణ రాష్ట్రంగా పేరొచ్చింది.
మనం అద్భుతమైన పంటలు పండించిన, మూడు పంటలు పండించిన తెలంగాణలో ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడే వచ్చి దాదాపుగా అరవై రోజులు అవుతున్నది. అప్పుడే రైతులకి ఈ గోస ఏంటి అనేది కూడా రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీని గురించి రాష్ట్ర ప్రభుత్వం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ అంశాన్ని లైట్గా తీసుకుంటే ప్రభుత్వం కూలిపోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే రైతన్న ఉండాల్సింది పొలాలలో, రోడ్ల మీదనో, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసుల కానో, కలెక్టరేట్ ఆఫీసుల కానో, ముఖ్యమంత్రి కార్యాలయం మీదనో ఎక్కడ ఉండకూడదు. రైతన్న పచ్చటి పొలాల మధ్యలో సాగు చేసుకుంటూ వ్యవసాయంతోని తనకున్న బంధం కావచ్చు, ఏదైనా ఆ పంటలకు సంబంధించి పండించే ప్రయత్నంలో తాను ఉండాలి తప్ప అనవసరంగా తెలంగాణ బిడ్డలారా మీరు ఆలోచించండి, ఈ ప్రభుత్వానికి సంబంధించి ఇది పెద్ద ఎదురుదెబ్బ కాబోతున్నది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వానికి దీనికి ఒక విన్నపమే అనుకోర్రి, ప్రతిపాదనే అనుకోని, విన వినం ఏంది వినమ్రంగా విన్నమిస్తున్నా అనుకోర్రి. ఇప్పటికే చాలా మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు.